హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి ప్రభావవంతమైన మహోన్నతమైన మంత్రం ఒకటి మీ ముందుకు తెస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. శ్రీ నరసింహ దశావతార మంత్రము సకల గ్రహ బాధలు, శత్రుబాధలు, రుణబాధలు నివారణకు శ్రీ నరసింహస్వామి యొక్క దశావతార మంత్రము ఒక ఆయుధముగానే భావన చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము ఇరవై రెండు రోజులు రోజుకి ఎనిమిది మాలలు జపం చేసి మనం పురస్కరణ విధులు గావించిన యెడల సకల విధములైన శ్రేయస్సులను చేకూర్చగలదు, సకల విధములైన ఇబ్బందుల నుండి బయట పడవేయగలదు, శత్రువుల నుండి మనకు రక్షించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం యొక్క పురస్కరణ సంఖ్య పదహారు వేలు. రోజుకి ఎనిమిది మాలలు చొప్పున ఇరవై రెండు రోజులు చేయడం వలన పదహారు వేలు పూర్తవుతుంది. ఒకవేళ ఇదే మంత్రము వెయ్యి నూట ఎనిమిది ఆహుతులు పాల పాయసంతో ఇవ్వగలిగితే సకల రుణ విముక్తి, సకల శ్రేయస్సులు, సంతాన అభివృద్ధి చేకూరుతుంది. శత్రునాశనము, పరపీడ విధ్వంసమునకు మిరియాలతోనూ యజ్ఞం చేస్తే నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో సకల విధములైన బాధలు తొలగుతాయి. ఇలా కొన్ని పదార్థములను సమర్పణ చేస్తూ మనం యజ్ఞము చేయడం వలన నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో అతివేగంగా మనం మన సమస్యల నుండి బయటపడగలం. దివ్యాత్మ స్వరూపులారా, సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. వైష్ణవ ఆగమ విధులు కూడా వర్తిస్తాయి. తొలి సంధ్య, మరుసంధ్య, కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత నరసింహస్వామికి ప్రత్యేకించి పంచపూజలు, షోడశోపచార పూజలు చేయగలిగిన వారు చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దగ్గరలో ఉండే వైష్ణవ మందిరమును దర్శనం చేస్తూ లక్ష్మీదేవిని ఆరాధన చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన అతి విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు, తూర్పు అభిముఖము, ఎర్రని ఆసనము, ఎర్రని పూలతో పూజ శ్రేయోదాయకము. రక్త చందనపుమాల, చందనపుమాల, తులసిమాల శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ముందుగా శ్రీ నరసింహస్వామి దశావతార మంత్రం యొక్క ధ్యానము చెప్పుకుందాం. ధ్యానము. క్షీరాబ్దే వసుముక్ష దేవ నికరైరాగ్రాది సంవేష్టితః శంఖం చక్రం గదాంబుజం నిజకరైర్బిభ్రాంస్తి నేత్రస్థితః సర్పాదీస పణాతపత్ర లసితః పీతాంబరాలంకృతో లక్ష్మ్యాశ్లిష్టకళేబరో నరహరిస్థ నీలకంఠో ముదే. పాల సముద్రంలో వాసుకి పై పవళిస్తూ శంఖము, చక్రము, గద నిజహస్తములందు ధరించి సర్పముపై శయనిస్తూ పట్టు వస్త్రములను ధరించి లక్ష్మిని తన ఊరుపై కూర్చొనిబెట్టి దర్శనమిస్తున్న నరహరి రూపుడు నీలకంఠుని యొక్క ఉగ్ర రూపముతో అనగా శివుని యొక్క రౌద్ర రూపముతో దర్శనమిస్తున్న నరసింహస్వామిని ధ్యానిస్తూ ఉన్నాను. ఇలా ధ్యానం చెప్పిన తర్వాత ఈ జపం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ దశావతార నరసింహ మంత్రస్య అత్రి ఋషి అతి జగతి ఛందః శ్రీ నరసింహో దేవత క్షౌం బీజం ఓం శక్తి శ్రీ నరసింహ ప్రీత్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ఋష్యాన్యాసం చెప్పుకోవాల్సిన వారు ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. అత్రి ఋషి అతి జగతి ఛందః క్షౌం బీజం ఓం శక్తి భక్తజన ఉద్ధారణేతి కీలకం. ఇలా ఋష్యాన్యాసం చెప్పుకున్న తర్వాత అంగన్యాస హృదయన్యాసంలో ఓం క్షౌం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం క్షీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం క్షౌం మధ్యమ వేసట్ శిఖాయ వసట్. ఓం క్షరైం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం క్షౌం కనిష్ఠికాభ్యాం వసట్ నేత్రత్రయాయ వసట్. ఓం క్షరః కరతల కరపుష్టమై అస్త్రాయ ఫట్ భోర్భో సోమ దిగ్బంధ. ఇలా దిగ్బంధన చెప్పుకున్న తర్వాత మనం ప్రత్యక్షంగా మంత్రమును జపం చేసుకోవచ్చు. మనం ముందు చెప్పుకున్న విధానములన్నీ వర్తిస్తాయి. ఈ మంత్రము ఏ గురువు వద్ద నుండి పొంది ఉన్నారో ఆ గురువుకి ఒక పదహారు సార్లు మంత్ర జపం చేసి అతన్ని ధ్యానించి తర్వాత ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇప్పుడు దశావతార నరసింహ స్వామి యొక్క మహామంత్రము మంత్రము ఓం క్షౌం నమో భగవతే నరసింహాయ. ఓం క్షౌం మత్స్య రూపాయ. ఓం క్షౌం కూర్మ రూపాయ. ఓం క్షౌం వరాహ రూపాయ. ఓం క్షౌం నరసింహ రూపాయ. ఓం క్షౌం వామనాయ. ఓం క్షౌం పరశురామాయ. ఓం క్షౌం రామాయ. ఓం క్షౌం కృష్ణాయ. ఓం క్షౌం బుద్ధాయ. ఓం క్షౌం కల్కినే జయ జయ సాలగ్రామ నివాసినే దివ్య సింహాయ స్వయంభువే పురుషాయ క్షౌం ఓం. మంత్రం మరోసారి. ఓం క్షౌం నమో భగవతే నరసింహాయ. ఓం క్షౌం మత్స్య రూపాయ. ఓం క్షౌం కూర్మ రూపాయ. ఓం క్షౌం వరాహ రూపాయ. ఓం క్షౌం నరసింహ రూపాయ. ఓం క్షౌం వామనాయ. ఓం క్షౌం పరశురామాయ. ఓం క్షౌం రామాయ. ఓం క్షౌం కృష్ణాయ. ఓం క్షౌం బుద్ధాయ. ఓం క్షౌం కల్కినే జయ జయ సాలగ్రామ నివాసినే దివ్య సింహాయ స్వయంభువే పురుషాయ క్షౌం ఓం. మంత్రం మరోసారి. ఓం క్షౌం నమో భగవతే నరసింహాయ. ఓం క్షౌం మత్స్య రూపాయ. ఓం క్షౌం కూర్మ రూపాయ. ఓం క్షౌం వరాహ రూపాయ. ఓం క్షౌం నరసింహ రూపాయ. ఓం క్షౌం వామనాయ. ఓం క్షౌం పరశురామాయ. ఓం క్షౌం రామాయ. ఓం క్షౌం కృష్ణాయ. ఓం క్షౌం బుద్ధాయ. ఓం క్షౌం కల్కినే జయ జయ సాలగ్రామ నివాసినే దివ్య సింహాయ స్వయంభువే పురుషాయ క్షౌం ఓం. దివ్యాత్మ స్వరూపులారా, విష్ణు అంటేనే రక్షకుడు, స్థితికారకుడు. మనలను రక్షించే బాధ్యత వహించేది మహావిష్ణువే. ఏ అవతారం ఎత్తినా, ఎంత ఉగ్ర రూపంలో దర్శనమిచ్చినా అది మనలను ఉద్ధరించడానికే తప్ప మనలను భయపెట్టేందుకైతే కాదు. కాబట్టి దానిని మనం ఉద్దేశంలో తీసుకొని మన తండ్రి మనలను రక్షించేందుకు ఒక క్రూరమైన అవతారము దాల్చారు, మన శత్రువులను నిర్జించేందుకు, మనలను సంరక్షించేందుకు అనే భావనతో నరసింహస్వామిని పూజించగలిగితే సకల విధములైన శ్రేయస్సులు తప్పక కలగగలవు. సకల విధముల అభిష్టములు కూడా నెరవేరగలవు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం సరిచేసుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ వీర్యమైన, తేజమైన, శక్తివంతమైన, బలోత్పేతమైన జీవితమును కొనసాగిస్తూ వడంబడికలకు లోబడకుండా మన ఉనికిని మనం చాటుకుంటామని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.